యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. గత 33 సంవత్సరాల క్రితం అనంతపురం ఆ పరిసర ప్రాంతంలోకి ఒక టీంగా మరి దేవునికి పరిచర్యకి వెళ్ళినప్పుడు నాకు ఒక సహోదరుడు అక్కడ పరిచయం అయినాడు. ఆ సహోదరుడు దేవుని సేవలో ఉన్నాడు. ఆ సహోదరుడు ఎంఏ వరకు చదువుకున్నాడు. అయితే ఆయనకి అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది ఉద్యోగరీత్యా. అపాయింట్మెంట్ లెటర్ వచ్చినప్పుడు, అప్పటికంటే సేవలకు రాలేదు. అపాయింట్మెంట్ లెటర్ వచ్చినప్పుడు అపాయింట్మెంట్ లెటర్ ఇలా పట్టుకుని నడుస్తున్నాడంట. నడుస్తూ ఉంటే అపాయింట్మెంట్ లెటర్ అనేది మాయమైపోయింది, కనబడకుండా పోయింది. ఆయనకు అర్థం కాలేదు. జేబులో చూసుకున్నట్టు పక్కన చూసి అక్కడ ఎక్కడెక్కడ పడిపోయింది చూసుకున్నాడు, ఎక్కడ దొరకలేదు. దీన్ని బట్టి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీకు ఎవరికైనా సరే దేవుని యెడల ఒక ఉద్దేశం ఉంటే కనుక దేవుడు కొన్నింటిని ఆపివేస్తాడు. ఇదంతా గొప్ప అద్భుతకరం చూడండి. ఆ తర్వాత ఈయన సంపూర్ణంగా దేవుని సేవలోకి వచ్చి దేవుని పరిచర్య ఆయన జరిగిస్తున్నాడు అనంతపురం పరిసర ప్రాంతంలో. ఇప్పుడు ఆయన ఎక్కడో నాకైతే తెలియదు. గత 33 సంవత్సరాల క్రితం సంఘటన ఇది. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.